నవరాత్రులు దసరా సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమం Rajahmundry ప్రజలందరికీ కూడా ఒక గిఫ్ట్ గా ఇచ్చే కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. అటువంటి కార్యక్రమం జరగడం, మరొక పక్కన ఈ రోజు ఆ యొక్క ప్రాంతానికి, గోదావరి ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు జిఎంసి బాలయోగి గారు, ఆయన తాలూకా జయంతి కూడా ఈ రోజు రావడం, ఇవన్నింటినీ కూడా సమకూర్చుకొని ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో ఢిల్లీకి కనెక్టివిటీ అలాగే ముంబైకి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేశారు. ఎంత సక్సెస్ఫుల్ గా ఈ రోజు జరుగుతుందనంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ డిమాండ్ ఉన్న రూట్స్ లోన Rajahmundry ఢిల్లీ, Rajahmundry అలాగే ముంబై ఉన్న రూట్స్ లో ఫుల్ ఆక్యుపెన్సీతో ఈ రోజు నడుస్తున్నాయి. వెంకన్న స్వామి తాలూకా ఆశీస్సులు కూడా దీనికి ఉన్నాయని మనం ప్రత్యేకంగా భావించవచ్చు. ఈసారి వినూత్నంగా మొట్టమొదటిసారి ఈ దసరా సందర్భంగా, పండగ సందర్భంగా మేము ఒక కొత్త వినూత్న ప్రయోగం మొదలు పెడుతున్నాం. వచ్చే క్వార్టర్ 3 నెలల వరకు ఈ యొక్క ఏటీఆర్ ఏదైతే మన Rajahmundry నుంచి తిరుపతి వెళ్తుందో, తిరుపతి నుంచి మళ్ళీ తిరిగి వస్తుందో, 70 సీట్లు ఉన్నటువంటి ఏటీఆర్ లో 35 సీట్లు టికెట్ తాలూకా ఫేర్ 1999, 1999 రూపాయలకే పర్మిషన్ కి ఫిక్స్ చేస్తున్నాం. అలాగే మరొక 35 సీట్లు 4000 రూపాయలకే ఫిక్స్ చేస్తున్నాం. అంటే మీరు 5 నిమిషాల్లో మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో, రేపు చూస్తే మళ్ళీ టికెట్ రేట్ పెరిగిపోతుందనో బాధ గాని అనుమానం ఎక్కడా లేకుండా ఫస్ట్ 35 సీట్స్ 1999 కి, మరొక 35 సీట్స్ 4000 రూపీస్ కి క్వార్టర్ అంతా కూడా పండగ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో నెక్స్ట్ 3 మంత్స్ వరకు ఫస్ట్ టైం ఒక ప్రయోగం కింద ఇది చేస్తున్నాం.
కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉన్నట్లయితే మన Rajahmundry ని బయట ప్రాంతాలకి కనెక్ట్ చేసేటువంటి అవకాశం మాత్రమే కాకుండా ఒక రకంగా టూరిజం డెవలప్మెంట్ కూడా మనకి చాలా పనికొస్తుంది. ఎందుకంటే రాబోయేది పుష్కరాల సమయం, 2027కి మనం పుష్కరాలు రాబోతుంది, మనం జరుపుకోబోతున్నాము. వారికి ఈ విషయాలన్నీ కూడా వారితో చర్చించిన వెంటనే వారు చాలా చక్కగా స్పందించి వెంటనే దానికి అలయన్స్ ఎయిర్ తోటి ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో నేను ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు గారిని నేను అభ్యర్థించున్నాను. షిరిడీకి ఒక ఫ్లైట్ వేయమని గోవాకి అడిగారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అదే విధంగా గుజరాత్ తో కూడా కనెక్టివిటీ కావాలి అని చెప్పి అక్కడ అడిగి మన ప్రజలందరూ కూడా అడిగినటువంటి విషయం ప్రజాప్రతినిధులందరికీ తెలుసు. కనుక ఆ దిశగా కూడా రామ్మోహన్ గారి యొక్క సహకారం ఖచ్చితంగా మనకు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ మరి ఒకసారి రామ్మోహన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
రాబోయే 3 నెలల కాలం వరకు కూడా మొదటి 35 మందికి 1999 రూపాయలకే Rajahmundry నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా, తర్వాత 35 మందికి 4000 రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరల్ని నిర్ణయిస్తున్నాం అనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త. ఎందువల్లంటే విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు, ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేమందరం కలిసి ప్రారంభించుకోవటం మాకు ఆనందంగా ఉంది.
దశాబ్దాల నాడే వాయుదీత్ విమానాలు రాజమహేంద్రవరం నుంచి నడిచాయి. కాలక్రమేణా అది వెనకబడిపోయింది. మరలా ఈ రోజున ఎన్డీఏ కూటమి సారథ్యంలో రాజమహేంద్రవరం విమానాశ్రయానికి మార్గదర్శ పడతా ఉంది. అనేక విమానాలు వివిధ ప్రాంతాలకి ప్రారంభమైనాయి. ఢిల్లీ కానీ, బాంబే కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ నడుస్తున్నాయి. అవన్నీ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా రాజమహేంద్రవరానికి పొటెన్షియల్ ఉంది. రాబోయే పుష్కరాల నాటికి అంతర్జాతీయ విమానాశ్రయంగా మారాల్సిన అవసరం కూడా ఉంది.
మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదనే కాదు, ఇప్పటికే ఢిల్లీ కనెక్టివిటీ ఇచ్చున్నాం, ముంబై కనెక్టివిటీ ఇచ్చున్నాం. ఎక్కడికక్కడ ఒక మంచి ఆలోచనతోటి రోడ్ కనెక్టివిటీ ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉందో కూటమి ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.